ఈ కర్కాటక రాశి వాళ్ళకి నిర్లక్ష్యంగా కొన్ని వ్యవహారాలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా సరే శ్రమతో కష్టపడితేనే కష్టే ఫలి అన్నట్టుగా కష్టాన్ని పడితేనే ఫలితం ఉంటుంది. కానీ కర్కాటక రాశి వాళ్ళకి కష్టపడనేది తక్కువగా ఉంటుంది. జల్సాగా సరదాగా తిరగటం, డబ్బును ఖర్చు పెట్టుకోవటం అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా అర్ధాశ నడుస్తుంది. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలని తెలుసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు కూడా అప్పుడప్పుడు కొంచెం చికాకు, తొందరపడకండి. వాహన ప్రమాదాల ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు కూడా పనిభారం పెరిగిపోయి పనిలో సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. విద్యార్థులు చదువును ఏకాగ్రత వహించరు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని దోషం వల్ల ఆరోగ్యంలో కూడా చికాకులు రావటం, మానసిక ఆందోళన పెరగటం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, సమస్యలు ఉంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము రాఘవేంద్ర స్వామిని శ్లోకాన్ని పఠించండి. పదకొండు సార్లు ప్రశ్న చేసినట్లయితే స్వామివారికి తులసి కోటలో రాఘవేంద్ర స్వామి ఫోటో పెట్టి పదకొండు సార్లు ప్రశ్న చేయండి. చేసినట్లయితే మీరు అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి.